కలిగిందానివా? ఎందు కలిగినావే ఓ ఎందు కలిగినావే బామ ఏమినంటి నిన్నో పందుల బోధము గరుడా పందుల బోధము గరుడాద్రికి పైన మారిరావే బామ పైన మారిరా. బావరి కలిగింది ఎలా రా బయలుదేరదాం రా.
ప్రాణేశ్వర గరుడాద్రిందుకురా అనర హరి కాని మాటలేలా. సరుగుణ బోధము చెంచల గోడము సరుగుణ బోధము సరుగుణ బోధము సరుగుణ బోధము చెంచల గోడము సంశయమేలనురా అనర హరి సంశయమేలనురా.
సంశయ మేలనురా నాదా సంశయ మేలనురా.
చూడు, నీ గరుడాద్రిపురం ఎక్కడో చాలా దూరంగా ఉంది.
గరుడాద్రిపురం చూడగా దూరంగా ఉంది కదా, ఇలా కొల్లాపూర్ ఎట్లా దగ్గరగా ఉంది.
మా చెంచల కూడా అంత దగ్గర ఉంది కదా, మా చెంచల కూడా వెళ్దాం.
మా ఊరి వదలరా
అయితే మా చెంచల కూడా మీలాంటి మగవారు ఎంత బల బలవంతులైనా ఎంత పరాక్రమవంతులైనా కానీ మా చేతులు కూడా రావాలంటే తల దించుకొని గుడిసెలేకపోవాలి.
ఎంత బలమైన వచ్చినా కూడా ఆ వచ్చినప్పుడు తల దుంచుకొని పోవాలి. అవు అవు అది ఒక ప్రత్యేకత మీ చెంచుకు గూడెం వాళ్ళకు.
అవును, మా చేతులు కూడా. అవును,
ఎంత మగవాడు వచ్చినా కూడా తల గించి.
తల దించుకొని గుడిసెలేకపోవాలి.
అవునా? అందుకు మా ఊరికి పోదాంరా. మా ఊరు ఎటువంటి తెలిసినా?
ఎలా ఉంది?
పెళ్లి చేసుకున్నావా? ఆహా మా పురి చోటుటకు మా పురి చోటుటకు తెలియ బ్రహ్మ కలిగి కాదే.
మాపుల జ్యోతులకు తెలియ బ్రహ్మవల్లి కాదే.
గోపురములు
మేడల మేడలు మేడల మేడలు మేడల మేడలు
గోపురములు గోపురములు మేడల మీదలు గోమేధిక మూల బామ గోమేధిక మూల.
గోపరంబులో మేడల మేడలు గోవేడకరములే బామా గోవేడకరములే.
మా ఊరు చూడాలనుకుంటే ఆ బ్రహ్మదేవుని కూడా అలివి కాదు.
అవునా?
మా వైకుంఠపురం, నా వైకుంఠపురం చూడాలని గోపురములు, మేడలు, మిద్దెలు చాలా అద్భుతంగా ఉన్న ఊరు మా వైకుంఠపురం.
అంటే అంత పెద్దదన్నమాట. అవునా?
తెలుసా?
ఇంకా ఏమి గలవు అనర హరి గొప్ప
ఏమి కలదో నరహరే బొగ్గుపనాతోనా.
ముంపు బుద్ధులు మానవుల హరి బొగ్గులు బొంగు పొడుతున్న మానవ నరహరి సకలంబులు స్వామి సకలంబులు.
అవునా?
చూడు,
ఏమంటివి
నీ రంగు మాటలు బొంకు మాటలు పక్కన కట్టిపెట్టి మరి ఇంకా ఏమున్నాయి ఇప్పుడు తెలుపు.
అంటే నమ్మలా ఇంకా? అంటే నేను చెప్పే మాటలు నీకు ఇంకా నమ్మకం రాలే.
అవును.
అవునా? బావరి రాజధాని మాకు
ఆహా,
రాజధాని మాకు రమణే రాజుల నేనే.
రాజధాని మాకు ఆరమణి రాజులనే వినవే.
తేజవాదుడా నారసింహుడా, తేజవాదుడా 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 నారసింహుడా, దేవదేవుడినవే మామ దేవదేవుడినవే.
నారసింహుడా నారసింహుడా.
చూడు, మా ఊరికి మా వైకుంఠపురానికి రాజధాని మా ఊరే. ఆ రాజధానికి రాజు నేనే. ఇంకా ఏం నీకు సందేహము?
అవునా? చూడు, రాజు నేనే రారాజు నేనే చెప్తున్నావు.
అవును మరి. అవు
ఎంత పెద్ద పురానికి దేవదేవుడు నరసింహదేవుడు చెప్తున్నావు.
వైకుంఠపురానికి నేను దేవదేవుణ్ణి. ఇంకా నీకు భయం ఉందా?
చూడు, అయినా నాకు సందేశం.
ఇంకా చెప్పు, ఏం సందేహము? అంటే బంధువులు ఎవరన్నా ఉన్నారా లేరా అని కొంచెం కూడా సందేహం ఉందా?
అవును. ఆ నీకు బంధులెవరు నరహరి నాకు చెప్పవేరా.
బంధువులు చెప్పాలంటే నీకు బంధులెవరా? ఓ నీకు బంధులెవరు ఆగారో మాకు చెప్పవేరా.
మందుగాను స్వామి తుజమందుగాను.
అవునా?
చూడు,
అంటే నా బంధువులు చెప్పాలంటావు.
నీకు బంధువులు ఆయన పోయిన వారు నీకు చుట్టాలు ఎనుకు ముందు అనేవారు ఉంటారు కదా, వాళ్ళు ఎవరు చెప్పు.
ఓహో, అవునా? చెప్పాలంటావా? చెప్పక తప్పదా?
చెప్పదు కదా.
ఆహా, సాగరుండు మామ, సాగరుండు మామ నాకు సౌతి లక్ష్మి.
సాగరుండు మామ నాకు సవతి లక్ష్మి నీకు.
బాగువ భక్తుల పలువుడే నేలే, బాగువ భక్తుల ఏ బాగువ భక్తుల బాగువ భక్తుల పలువుడే నేలే, బంధువులే గలరే మామ బంధువులే గలరే. మామని
ప్రాణేశ్వర,
సాగరుండు మామ నాకు, సౌతి లక్ష్మి నీకు.
అవునా?
ఆ మళ్ళా మిగతా వాళ్ళంతా మన బంధువులే, ఇబ్బంది లేదు.
సాగదుండెవరు నాకు సవతి యవతీరా.
నాకు సవితి యవ్వ పేరా.
సాగదుండెదెవరు దేవా, సాగదుండెదెవరు నా కోసమతి ఎవతీరా.
సాగరుండెవరు నాకు సవితి యవ్వ పేరా. బాగుగా చెప్పరా చిత్తము లోపల బాగుగా చెప్పరా
స్వామి భ్రాంతి చేదురాకు. చూడు,
నాకు భయమైతున్నది.
సాగరుడు మామ సవితి లక్ష్మి అన్నావు.
సాగరుడు మామ సవితి లక్ష్మి అన్నావే,
ఆ సాగుతున్నది ఎవరు? సమితి లక్ష్మి ఎవతి?
మనసులో కొంచెం అనుమానం వస్తుంది, భయపడుతున్నది ప్రాణం.
అవును, భయం కదా. ఎవరో ఉన్నారు, ఆ ఉండేది ఎవరు
నేను అలా భయపడేవాని కాదు, కానీ నికా నికారుగా చెప్పేస్తా విను నిటారుగా.
చెప్పు.
ఎవరుండవి? అవునా? ఆహా, ఆదిలక్ష్మి భార్య ఆదిలక్ష్మి భార్య గతది వతి వర వినవేమే.
ఆదిలక్ష్మి భార్య కట్టని వినవే చిన్న భార్యవో చిన్న భార్యవో.
చూడు,
అంటే నీకు ముందు భార్య ఉంది, భార్య ఉండుకుని నాకు ఎవరు లేరు అన్నావే.
ఇంకా ఇంకా దాచుకునే మాటలు కాదు ఇవి. ఇప్పుడు నిటారుగా చెప్పే మాటలే ఇవి.
ఎంత ఎంత మోసం చేసి
నేను అబద్ధం చెప్పేవాడిని కాదు. ఇంకా చూడు, ఆదిలక్ష్మి భార్య పెద్దది, నువ్వు మోదంగా చిన్న భార్య అవుతావు. ఏ ఇబ్బందులు ఏమి లేవు, రావురా.
చూడు, ఏదో మోసం చేసి నన్ను ఇక్కడ తీసుకొని వచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్నా.
అవును
ఏదైతే అది కానీలే,
అంతే,
సినిగిందేమి సిగ్గలు కెరసదు, అది ఉంటే నాకేం భయం ఏం లేదు.
అవును. ఏం భయం నీకు?
కానీ నేను అక్కడికి వచ్చాననుకో, నాకు ఎటువంటి ఆపద రాదని చెప్పి నా కష్ట ప్రమాణం చేస్తే, అవును, నమ్మి నీ వెనుముడిచి నేను పెళ్లి చేసుకుంటా.
నేనుండగా నీకెందుకు భయము? అవును, అంటే ప్రమాణం చేస్తే మన ఇరువురము అంతే కదా.
అవును,
చూడు, భూమి ఆకాశవాణి సాక్షిగా, చూడు ఇక్కడున్న సభవారి సాక్షిగా మనం ఇప్పుడు బాధలు చేస్తా, నీకేం ఇబ్బంది, బాధపడి ప్రమాణం చేస్తా.
అవును కదా, అవును స్వామి,
నువ్వు నేను ఇంటి దగ్గర ముగ్గురమే, ఇంకేం భయం లేదు.
అవును సరే స్వామి, అదే ప్రకారంగా లోక కళ్యాణం పోదాం మరి.
అయినా దూరక తొందరగా వచ్చాయి.